ఊరికే అది అనుకున్నంత మాత్రాన అయ్యేది కాదు. ఎంత బాధ అనుభవించుంటారో, ఎంత చిత్రహింసలు అనుభవించుంటారో, కానీ ఆ క్షణంలో కూడా వారు నేను వెళ్ళిపోతున్నాను, సో నా కుటుంబం ఏమైపోద్దో అలా అనుకోరట వారు. అలా అనుకోరట. అనుకోకుండా వాళ్ళు ఏంటంటే నా దేవుని కొరకు నేను చంపబడుతున్నాను, దేవుని కొరకు నేను చనిపోతున్నాను. సో దానిని ప్రభువారు మాట్లాడుతూ అంటారు, అది మహిమ అట, అది మహిమ. సో ఎప్పుడైతే ఆ మహిమ స్థాయికి మనం వెళతామో అప్పుడు మన జీవితంలో నట మనము దేవునికి మరింతగా సమీపముగా చేర్చబడతాం. అంటే శ్రమలు లేక కష్టాలు, ఇటు విషయాల గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు తన మరణ విషయంలో అంత చక్కని మాట మాట్లాడితే ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే ప్రభువుకే శ్రమ అంటున్నారు కదా, ప్రభుకే శ్రమ, ప్రభుకే కష్టం అంటున్నారు. అసలు ప్రభు దాన్ని శ్రమగా ఎన్నడూ భావించలేదు. మనం చదువుతున్న 3 రోజులను బట్టి సో ఎప్పుడూ శ్రమగా భావించాలి ప్రభు. ఎలా భావించాడు? ఇష్టంగాను, సో అది తను కోరుకున్నది గాను, లేదంటే తండ్రి చిత్తం గాను, లేక మరలా ఈరోజు జ్ఞాపకం చేసుకుంటే మహిమ అంట. దాన్ని ఏమన్నాడు? మహిమ పొందేటువంటి అవకాశం. ఎందుకు మహిమ అంటే తర్వాత చదువుదాము 24లో, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకును, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దాన్ని కాపాడుకునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇప్పుడు 24వ వచనం చదివాం కదా, ప్రభువారు అంటారు, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల ప్రభు అంటారు ఎందుకు మహిమ, ఎందుకు మహిమ అది, ఆ మహిమగా ఎందుకు పరిగణించాడు ఆ గడియను ప్రభువారు అంటే ఆ 24వ వచనంలో వివరణ ఇచ్చారు. ఏమన్నారంటే, ఒక గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉంటుంది, అది చనిపోవాలి. భూమిలో పడి ఏమవ్వాలట? చనిపోవాలి. అది చనిపోకపోతే ఏం జరిగిద్ది అంటే అది ఒంటరిగా ఉండిపోద్ది. ఎంత బ్రతికినా, ఎంతగా ఎదిగినా, ఎంత ఈ లోకంలో అభివృద్ధి అయినా దానివల్ల ప్రయోజనం ఏమి? ఒంటిగానే వెళ్ళిపోద్ది. కానీ ఎప్పుడైతే అది చచ్చిందో అప్పుడు ఏమవుతుందట? విస్తారంగా ఫలిస్తుంది. అవ్వటం కాదు, విస్తారంగా ఫలిస్తుందట. అంటే అభివృద్ధిని ఏం చేస్తుంటుంది అంటే ఆశీర్వాదాన్ని అనేకులకి చూపించడానికి, అనేకులు నేర్చుకోవడానికి, అనేకులు దాన్ని అవలంబించడానికి కూడా అవకాశం ఉంది.
ఒకవేళ అది చనిపోలేదనుకోండి, అది ఒంటిగానే. ఇప్పుడు యేసు ప్రభువారు ఎందుకు దాన్ని మహిమ అన్నారంటే, ఎందుకు అన్నారంటే ప్రభువారు ఇప్పుడు ఆ యేసు ప్రభువారు ఇంతవరకు చనిపోలేదు, ఇక చనిపోలేదు, ఇక చనిపోతున్నారు ముందు, ఇంతవరకు చనిపోలేదు. ఆయన ఏం చేశారు అంటే అది ఆ చనిపోకున్నటువంటి విధానాన్ని బట్టి ఒంటిగానే ప్రభువారి గుర్తు. కానీ ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఏమవుతుంది? విస్తారం అవుతుందా లేదా? విస్తారం. యేసు ప్రభువారు ఇటువరకు చనిపోకముందు గలిలయలో ఉంటే యూదయాకు వచ్చి రావటానికి అవకాశం లేదుగా. ఇప్పుడు గలిలయలో ఉన్నాడు అనుకోండి ప్రభువారు, తిరిగి యూదయాకి ఒకేసారి వస్తారా? ఇప్పుడు మనం ఉన్నాం, మీరు ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు ఈ పూట, ఇప్పుడు ఈ సమయంలో, ఇప్పుడు ఇదే సమయంలో మళ్ళీ వేరే చోట ఉండగలుగుతామా? ఉండలేం. అది అవకాశం అవ్వదు, అది ఏమాత్రం కూడా అది కుదిరేది కాదనమాట అది. అయితే యేసు ప్రభు వారు కూడా అంతే, సమరయలో ఉంటే గలిలయలోకి వెళ్ళాల, యూదయాలో ఉంటే సమరయలోకి రాలా, ఇలాంటి పరిస్థితులు. కానీ ఇప్పుడు ప్రభువారు ఏమవుతున్నారంటే మహిమ పొందే సమయం. ఆ మహిమ పొందిన తర్వాత ఇప్పుడు ఏమైంది? ప్రభువారు అన్ని చోట్ల ఉండగలిగేటువంటి ఆ శక్తిని ప్రభువారు పొందుకున్నారు. ఇప్పుడు అంతటా ప్రభు మాట్లాడితే ఏమన్నారంటే, నా నామములో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఎక్కడైనా ఉంటాడు కదా. ఇప్పుడు అప్పుడు ఒకచోటే ఉండేవాడు. సమరయలో ఉంటే గలిలయకు రాలా ప్రభువారు, గలిలయలో ఉంటే యూదయాకి వెళ్ళేవాడు కాదు. కానీ ఇప్పుడు ప్రభువారు అంతటా ఉండగలిగేటువంటి, అక్కడ రాయబడినటువంటి మాట, అంతటా ఉండగలిగేటువంటి విస్తారమైనటువంటి ఆ ఫలింపు లేక అభివృద్ధిని ప్రభువారు ఎలాగా దాన్ని ఆశించారో, అది ఆశించినప్పుడు అది జరగాలంటే 23వ వచనంలో చెప్పబడిన మాటల్లో మహిమ పొందాలి. మనం ఏం చేయాలట? మహిమను పొందాలా. సో ఆ మహిమ స్థానంలోకి మనము వెళ్ళాల. చాలామంది రాస్తుంటారు కదా, చేస్తుంటారు, చనిపోయినప్పుడు సమాధి దగ్గర కానీ అలా రాస్తుంటారు. ఏమంటారు? మహిమ ప్రవేశము అంటారు, మహిమ ప్రవేశము అంటారు. ఇప్పుడు నిజంగానే చనిపోయారు, మహిమలోకి వెళ్ళారు, మహిమలోకి వెళ్ళామని మామూలుగా మాట్లాడుతుంటారు. ఇప్పుడు మహిమలోకి వెళ్ళామంటే, ఇప్పుడు వాడు మహిమలోకి వెళితే ప్రయోజనం ఏముంది? ప్రయోజనం ఏముంది? మహిమ ప్రవేశం అని రాస్తారు, పేరు చక్కగా రాస్తారు. ఇప్పుడు మహిమలోకి వెళ్ళాడు అంటే చనిపోయాను. కానీ మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుంటే చివరి ముగింపు యాత్ర మనకు మహిమ కాదు, మనకు మహిమ కాదు. మనకు మహిమ ఏంటంటే ఈ భూలోకంలో మనమేమవ్వాలంట ఈ లోకంలో చనిపోవాలి. అంటే చనిపోవటం అంటే ఏంటిదంటే ఈ లోకంలో లోకంపై ఉన్నటువంటి మమకారం, లోకంపై ఉన్నటువంటి ఆశలు, లోకంపై ఉన్నటువంటి కోరికలు, లోకంపై ఉన్నటువంటి ఆ విధానాలన్నీ చనిపోవాలి.
అవి చనిపోకపోతే ఈ లోకంలో మనం విస్తరణ జరగదు. ప్రయోజనం ఏముంది? చివరికి చచ్చిపోయిన తర్వాత మహిమ అని రాసుకుంటే ఉపయోగం ఏముంది? కానీ ప్రభువారి విధానంలో మహిమ అని ప్రభు ఎందుకు అన్నారంటే, నెక్స్ట్ ఆయన మరలా ఈ లోకంలో మరింత పని చేయబోతున్నాడు. ఆయన మరింత పని చేయబోతున్నాడు. ఏంటి ఆ పని అంటే మనం చాలాసార్లు చదివాం. ఏమంటారు శిష్యులు అంటారు, ప్రభువా నువ్వు వెళ్ళిపోతావా, నువ్వు వెళ్ళిపోతావా, నువ్వు వెళ్ళిపోతావా, నువ్వు వెళ్ళిపోతే మేము ఎలాగా అని ప్రభు మాట్లాడితే, ఆ శిష్యులు మాట్లాడితే ప్రభువారు అంటారు, ఏమన్నారంటే, అయ్యా నేను వెళ్ళిపోతున్నాను, మీ కొరకు నేను ఆదరణకర్తను, అతడే పరిశుద్ధాత్ముడు. సో ఎప్పుడైతే ప్రభు ఆ మహిమకు వెళ్ళారో, ఆ మహిమను ఇష్టపడ్డారో, మరలా తిరిగి పరిశుద్ధాత్ముడు అన్నిటా అంతటా ఒకేసారి అందరినీ బలపరిచే, అందరినీ దేవునిలోకి నడిపించి, అందరినీ స్వస్థపరిచే, అందరినీ ఆధ్యాత్మికంగా నిలబెట్టేటువంటి ఆ మహిమను ప్రభువారు ఈ లోకంలో మనకు అనుగ్రహించారు. కనుక చనిపోయేటప్పుడు, మనం చనిపోయేటప్పుడు పొందేది మహిమ కాదు. చాలామంది అన్న అది మహిమ ప్రవేశం అని అంటారు. సో అది ప్రక్కన పెడితే ఆ మహిమ వల్ల ఏ ఉపయోగము లేదు. కానీ ప్రభు అంటారు ఉపయోగం ఉండాలి. ఆ మహిమ ఏంటిదని తెలుసా? అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. ఆ మహిమలోకి వస్తే ఖచ్చితంగా ఫలింపు అనేది మనలో కనబడద్ది. మనం అభివృద్ధి అవుతాము. మనం నిదానంగా దేవునిలో ఏం చేస్తామంటే ముందున్న స్థితి కన్నా అనేకమైన అభివృద్ధి స్థితులు మనం సంపాదించగలుగుతాం. దాన్ని మహిమ, దాన్ని మహిమ. మనం దేవునిలో మహిమ పరుస్తున్నాం, దేవుని ఆరాధిస్తున్నామంటే అర్థం ఏంటంటే, ఏమండి వచ్చి వెళ్ళిపోతే వచ్చి వెళ్ళిపోతే కాదు, వచ్చిన మన జీవితాల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనము ఏం చేయాలి? నేర్చుకోవాలి. ఒక్కొక్కటిగా మనం ప్రభు దగ్గర అభివృద్ధికి రావాలి. ఒకప్పుడు ఉన్న ఒట్టి స్థితి ఈ రోజున అనేక తలాంతులు పొందే స్థితిలోకి వెళ్ళాలి. ఒకప్పుడు ఏమీ రాని స్థితి, ఒంటరిగా వచ్చి కూర్చొని వెళ్ళిపోయాం. ఈ రోజుకి ఒకవేళ మనం ఒంటరైనా మన వెంట దేవుని యొక్క ఉన్నతమైన కృప పనిచేస్తుండాలి. ఆయన వరాలు పనిచేయాలి, ఆయన తలాంతులు పనిచేయాలి. ఇవన్నీ పనిచేయాలంటే మనం ఏం చేయాలంటే మహిమ స్థాయికి మనం కూడా రావాలి. ఆ స్థాయికి వస్తే ప్రభు ఖచ్చితంగా మన జీవితంలోకి అభివృద్ధిని తీసుకుని వస్తారు. ఎప్పుడైతే గోధుమ గింజ భూమిలో పడి చనిపోద్దో అప్పుడే విస్తారము, చనిపోకుండా ఉంటుందో అప్పుడు అది ఎంత ఎదిగినా కూడా ఒంటిగానే ఒంటిగానే ఉంటుంది. దానివల్ల ప్రయోజనము లేదు. అది చనిపోయినప్పుడే దానిపైన ఆధారపడినటువంటి రైతుకి ఎలా ఉపయోగం ఉంటుందో, అంటే గోధుమ గింజ భూమిలో పడితే అదేమవ్వాలా, చనిపోతే మొక్క వస్తుంది, ఆ చనిపోతే మొక్క రాదు. రైతు రోజు చూస్తున్నాడు, నీళ్ళు పెడుతున్నాడు, రోజు చూస్తున్నాడు, ఏంటి నేను వేసిన మొక్క ఏమై, విత్తనం ఏమైపోయింది, విత్తనం ఏమైంది. చివరికి చూస్తే అదేమైంది, అట్టాగే ఉంది, అట్టాగే ఉంది, మొక్క రాలేదు అంటే కారణం ఏంటంటే అలాగే ఉండిపోతే అది చనిపోలేదు.
గోధుమ గింజ చచ్చితేనే మొక్క వస్తుంది. మనం వేసే విత్తనం భూమిలో చనిపోవాలి కదా, చనిపోయి మొక్కను తీసుకొస్తుంది. అప్పుడు ఆ విత్తనం విత్తనంలా కనపడద్దు, కానీ నొక్కితే అంతా తప్పే, అదంతా బయటకు వచ్చేసింది. అదంతా ఏమైంది? మొక్కలాగా ఎదిగింది, మొక్కలాగా ఎదిగింది. ఎప్పుడైతే మనం అలా ఎదగబడతామో అప్పుడే మనం ఉన్నత స్థాయికి, విస్తారమైనటువంటి ఫలింపుకి మనం పొందుకోగలుగుతాం. లేని ఎడల ఎలాగుండో తెలుసా? అక్కడ రాయబడుతుంది, చదువు 25 చదువుదామా. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకొనును, ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించేవాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకున్నని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అది ఏమన్నాడు? ప్రాణమును ద్వేషించువాడు అంటే ఈ లోకాన్ని విడిచిపెట్టకుండా మహిమ స్థితికి, మహిమను పొందే అంత అభివృద్ధిలోకి మనం రాకపోతే ఏమవుతున్నాడు అంటే నిత్య జీవాన్ని ఏమవుతున్నాడట? కోల్పోతున్నాడు. నిత్య జీవాన్ని వాడు కాపాడుకోలేకపోతున్నాడు. నిత్య జీవాన్ని, ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రాణమును ద్వేషించి అంటే ఈ లోకములో ఉన్న వాటిని విడిచి దేవుణ్ణి ప్రేమిస్తే ఏమైందట? నిత్య జీవము పొందుకోగలుగుతాం. ఒకవేళ అలాంటి స్థితిలో మనం లేకపోతే ఆ స్థాయిని మనం ఏమవుతుందంటే మనము కోల్పోటానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రభువారు చాలా విషయాలు చెప్పారు కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువారిని చాలాసార్లు అంటారు శ్రమదినాలు, దేవునికి శ్రమదినాలు అంటారు. అసలు మనం ధ్యానం చేస్తున్న మాటల్లో నిన్న కానీ మొన్న కానీ ఈరోజు కానీ చదివిన మాటలో ప్రభువు ఎక్కడా కూడా బాధను వ్యక్తపరచలేదు కదా. బాధను వ్యక్తపరచలేదు కదా, నేను చచ్చిపోతున్నాను రా, అయ్యో నేను వెళ్ళిపోతున్నాను రా, నా పని అయిపోలేదు, లేదంటే నాకు బాధగా ఉంది, నాకు కష్టం అని చెప్పాడా? ఆయన చాలా సంతోషంగా మాట్లాడుతున్నాడు. నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా అంటే మనోళ్ళు దాన్ని ఆదర్శంగా తీసుకుని ఆధ్యాత్మికంగా ఎదగాల్సింది పోయి ఏమవుతున్నామంటే ప్రభువుకి ఏదో బాధ కలిగింది, మనం కూడా స్ఫూర్తిని, మనం కూడా ఏం చేయాలంట, ఆ మౌనం పాటించాలి, మనం కూడా అలా దిగులుతో ఉండాలి, మనం కూడా దుఃఖపడాలి. ప్రభువారు ఎక్కడ దుఃఖపడలేదు. కానీ ప్రభువారు ఈ చివరి రోజుల్లోనే మరింత నూతనమైన పరిచర్య ఆయన బైబిల్ గ్రంథంలో చేశారు. మరింతగా చేశారు పరిచర్య, ఆయన ఉన్నతమైన పరిచర్య చేశారు. ఈ వారం రోజుల్లో మరింతగా ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా, ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా ప్రభువారు విస్తారమైన పరిచర్యలు ఆయన పాల్గొన్నారు. ఈ రోజున సందర్భాన్ని బట్టి జ్ఞాపకం చేస్తుంటే యేసు ప్రభువారు ఈ రోజున ఇదే 12వ అధ్యాయంలో బుధవారం ఆయన ఏమైందంటే, ఆయన అంటే ఎక్కడ ఏమి పని చేసినట్లు కనబడలేదు. కానీ కొంతమంది పెద్దవారు, కొంతమంది వేదాంత పండితులు చెప్పిన మాట ఏంటంటే, యేసు ప్రభువారు ఈ రోజున కొన్ని విందులకు ఆహ్వానించబడ్డాడు, ఆ విందులలో జరిగినటువంటి ఒక సంఘటనను ఈ రోజున ప్రభువారు ప్రస్తావిస్తూ ఎత్తి చూపించారు. ఏంటి అంటే, ఆయన భోజనం చేస్తున్నప్పుడు ఆయన పాదాల దగ్గర ఏం చేస్తుంది ఒక ఆమె మరొక చోట పాపాత్మురాలు, మరొక చోట మార్తా అని ఇలాగ రాశారు కదా, ఒక స్త్రీ అని. సరే, ఇప్పుడు ఏం చేస్తుందంటే అత్తరు పూసిందట ఆయన పాదాలకి. అక్కడ ఏం జరిగిందంటే ఒకడు ఏమంటున్నాడు, ఇది బీదలకు ఇస్తే బాగుండేది, బీదల శ్రద్ధ కలిగి అనేటువంటి విషయాలు మాట్లాడుతున్నాడు. అప్పుడు ప్రభువు దాన్ని ఖండించడము జరిగింది. సో ఇక్కడ ఎందుకు ఆ జ్ఞాపకం చేశానంటే, ఇప్పుడు గోధుమ గింజ చనిపోవాలి. ఇప్పుడు ఉదాహరణకి యూదా ఇస్కరియోతు, అదే ఆ మాట చెప్పింది ఆయనే అని చెప్పాడుగా మరో సువార్థికుడు. సరే, యూదా ఇస్కరియోతు ఇప్పుడు ఏం చేయబడుతున్నాడు అంటే అతని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, అతడు ఇంకా చచ్చిపోయాడా? ఈ లోకంలో డబ్బు అనే ఆశ చావలేదుగా. ఇప్పుడు యేసు ప్రభు వారికి అప్పగిస్తుంటే అతడు ఏమంటున్నాడంట, బీదల విషయంలో మాట్లాడుతాడు. చదవండి 12వ అధ్యాయము, అదే గ్రంథములో 12వ అధ్యాయము 4వ వచనములో, ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనయ్యున్న ఇస్కరియోతు యూదా. చూడండి, ఆయనను అప్పగింపనయ్యున్న ఇస్కరియోతు యూదా ఈ అత్తరెందుకు 300 దినారముకు అమ్మి బీదలకు ఇవ్వవలెనెను. వాడలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ వాడు దొంగయ్యి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించచ్చు వచ్చెను గనుక అలాగూ చెప్పెను. ఏమని రాయబడుతుందో చూడండి. ఆ యూదా ఇస్కరియోతట తన మనస్సులో మాట్లాడిన దాన్ని బట్టి ప్రేమ కూడా అసలు లేదట పేదల పట్ల. సో అక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, ఇప్పుడు ఆ మహిమ స్థాయిని పొందాలంటే మనం ఏమవ్వాలా? ఈ లోకంలో ఏమవ్వాలా? చనిపోవాలా. అంటే చనిపోవటం అంటే ఏంటంటే ఆధ్యాత్మికంగా అంటే మనకున్న ఆశలు, లోకంపై ఉన్నటువంటి మమకారం చంపాలి. 24వ అధ్యాయం 20 వచనంలో చెప్పాడు కదా, ఈ లోకం తనను ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు సో నిత్య జీవము కొరకు కాపాడుకున్నాను. సో ఎప్పుడైతే మనము ప్రాణమును ద్వేషిస్తామో, అంటే ఈ లోకములో మన ఆశలు మన కోరికలు ద్వేషిస్తామో, అప్పుడు మనం కాపాడుకుంటాం. ఇప్పుడు యూదా ఇస్కరియోతు కాపాడుకున్నాడా, కాపాడుకోలేదా? కాపాడుకోలేకపోయాడు. కారణం ఏంటంటే అతను వదిలిపెట్టలేదు కాబట్టి కనుక కాపాడుకోలేకపోయాడు. కనుక ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు, ఒక మహిమను మనం పొందినప్పుడు అట్ట మనం విస్తరించబడతాం, మనం ఫలిస్తాం, మనం దీవించబడతాం. ఆ స్థాయికి మనం వెళ్ళాలంటే శ్రమైన కష్టమైన ప్రభు కొరకు మనం నిలబడాలా, ఈ లోకం పై ఉన్నటువంటి ఆశను విడిచిపెట్టాలా, ప్రభు ఏది చెప్పారో దానికి లోబడాలా. అలా లోబడినప్పుడు ఖచ్చితంగా మనము నిత్య జీవానికి వారసులుగా మార్చబడతాం. ప్రార్థన చేసుకుందాం, తల వంచుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం కొద్ది నిమిషాలు.
సరే సరే, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దాము కొద్ది నిమిషాలు ఎవరికి వారిగా దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. ప్రభు ఇచ్చిన, ప్రభు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యములో ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తూ, అసలు మరణం అనేది ప్రభు అంటారు అది మహిమ, అది మహిమ. ఆ మహిమ స్థానాన్ని అనేక మంది కోరుకుంటున్నారు. ప్రభువారు ముందుగానే జ్ఞాపకం చేశారు, అందరికన్నా ముందుగా ఆయన్ని కోరుకున్నారు. ఆ శ్రమను ప్రభు అంటారు, అవి శ్రమగా భావించొద్దు, మహిమగా భావించండి. అప్పుడు మీరు ఉన్నతమైనటువంటి స్థాయిని సంపాదించుకోగలుగుతాం, ఉన్నతమైనటువంటి కృపను మనం పొందుకోగలుగుతాం, ఉన్నతమైనటువంటి ఆ దేవుని యొక్క ఉద్దేశాల్లోకి మనము వెళ్ళగలుగుతాం. ఆ శ్రమను శ్రమగా భావించొద్దు, అలా భావిస్తే భరించలేమేమో, అది మహిమగా భావించండి. అలాంటి కృపలోకి మనం నడిపించబడదాం, అలాంటి స్థితిని మనం కోరుకుందాం. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు అవి మహిమగా ఎంచుకుంటే నిజంగా ఆధ్యాత్మికంగా మనం మరింతగా ముందుకు కొనసాగేటువంటి ప్రోత్సాహము, అట్టి నడిపింపు లేక అట్టి చక్కని ప్రభు సన్నిధిలో ఉన్నతమైనటువంటి బలం అనేది కూడా మనం సంపాదించుకోగలుగుతాం. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేసుకుందాము. యథావిధిగా మన ప్రార్థనలో కొద్ది నిమిషాలు మనము కొనసాగుదాం. దేవుడు అనుగ్రహించిన ఈ 40 దినములలో 37వ రోజుగా ప్రభు పాదాల సన్నిధిలో చేరాం. ప్రభు వారు మనందరితో అనేక విషయాలుగా మాట్లాడుతున్నారు. కొద్ది నిమిషాలు దేవుని వైపు చూస్తూ దేవుని సన్నిధిలో మరింతగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాము. కోటేశ్వరం ఆంటీ ప్రార్థన నడిపిస్తారు.